వినాయకుడి జన్మ రహస్యం మీకు తెలుసా? పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో పార్వతీదేవి కైలాసంలో ఒంటరిగా ఉన్నప్పుడు స్నానం చేయాలని అనుకున్నారు. ఆ సమయానికి శివుడు ధ్యానంలో ఉండటం లేదా సంచారంలో ఉండటం వలన ఆమెకు తోడుగా లేదా ద్వారం వద్ద కావలి ఉండేందుకు ఎవరూ లేరు. తన ఒంటరితనం, మాతృభావనతో విసిగిపోయిన పార్వతీదేవి తన దేహానికి అంటుకున్న పసుపు, గంధం, మట్టి తీసి దానికి అందమైన బాలుడి రూపాన్ని ఇచ్చింది. ఆ విగ్రహానికి తన తపోశక్తితో ప్రాణం పోసింది. ఆ బాలుడిని చూసి ఎంతో మురిసిపోయిన పార్వతీదేవి అతనికి గణేశుడు అని పేరు పెట్టింది. తాను స్నానం చేసి తిరిగి వచ్చేవరకు ఎవరినీ, ఎంతటి వారినైనా సరే, లోపలికి రానివ్వకుండా ద్వారం వద్ద కావలి ఉండమని ఆజ్ఞాపించింది. పార్వతీదేవి ఆజ్ఞను శిరసావహించి గణేశుడు ద్వారం వద్ద కాపలా కాస్తుండగా, ఆ సమయానికి పరమేశ్వరుడైన శివుడు అక్కడికి వచ్చాడు. శివుడు లోపలికి వెళ్లడానికి ప్రయత్నించగా గణేశుడు అడ్డుకున్నాడు. ఆ బాలుడు పరమేశ్వరుడిని ఇంతకుముందు ఎప్పుడూ చూసి ఉండలేదు. శివుడు ఎంత నచ్చజెప్పినా తన తల్లి ఆజ్ఞను ఉల్లంఘించలేనని గణేశుడు నిరాకరించాడు. దీనితో కోపోద్రిక్తుడైన శివుడికి, బాలుడికి మధ్య పెద్ద యుద్ధం జరిగింది. ఆవేశంలో ఉన్న శివుడు ఆ బాలుడి తలను తన త్రిశూలంతో ఖండించివేశాడు. స్నానం పూర్తి చేసుకుని బయటకు వచ్చిన పార్వతీదేవి తల నరికిన తన కొడుకును చూసి తీవ్రమైన దుఃఖంతో, కోపంతో రగిలిపోయింది. తన కుమారుడిని తిరిగి బతికించమని శివుడిని కోరింది. ఆమె ఆగ్రహాన్ని చూసి దేవతలు, శివుడు కూడా కలత చెందారు. పార్వతి కోరికను మన్నించిన శివుడు వెంటనే తన గణాలను పంపి, ఉత్తరం వైపు తల పెట్టి పడుకుని ఉన్న మొదటి జీవి తలను తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. గణాలు తిరిగి వచ్చి ఉత్తర దిశలో తల పెట్టి పడుకుని ఉన్న ఏనుగు, గజము తలను తీసుకువచ్చాయి. శివుడు ఆ ఏనుగు తలను గణేశుడి మొండెంపై అతికించి ప్రాణం పోశాడు. ఆనాటి నుండి ఆ బాలుడు గజముఖంతో జన్మించి గణాలన్నిటికీ అధిపతిగా గణపతి శివుడి చేత ఆశీర్వదించబడ్డాడు. అంతేకాకుండా ఏ పని ప్రారంభించినా, ఏ పూజ చేసినా మొదట గణేశుడిని పూజించిన తర్వాతే కార్యాలు ప్రారంభమవుతాయి అని శివుడు వరం ఇచ్చాడు. అందుకే వినాయకుడిని గణపతి, గజాననుడు, విఘ్నేశ్వరుడు అని కూడా అంటారు.